హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ నెల పెన్షన్లకు సంబంధించి రేపు అనేది ఇచ్చేటువంటి పెన్షన్ల పైన CMచంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ అండి. కీలక మార్పులు అయితే వచ్చాయన్నమాట. వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇళ్ళకైతే వెళ్ళిపోదామండి. ఏపీలో పెన్షన్లకు సంబంధించిన పంపిణీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. రేపు మనకు సెప్టెంబర్ 1వ తారీఖు తేదీన లబ్ధిదారులకు ఇంటికి సచివాలయ సిబ్బంది వెళ్ళి పెన్షన్లు అనేది ఇవ్వనున్నారన్నమాట, అందిస్తారు. అనర్హులను చాలా మంది పెన్షన్లు పొందుతున్నట్లు అధికారులు అయితే ఇటీవల గుర్తించారు. పెద్ద సంఖ్యలో నోటీసులు ఇచ్చారు. కాగా అర్హత ఉండి నోటీసులు అందుకున్న వారికి అప్పీలుకు ప్రభుత్వం మరోసారి అవకాశం అయితే ఇచ్చిందనమాట. ఇక ఈ నెల వరకు పెన్షన్లు కొనసాగించాలని నిర్ణయం తీసుకుంది. అందరికైతే అందిస్తారనమాట. ఇదే సమయంలో అప్పీలు చేసుకున్న వారికి పెన్షన్ల పంపిణీపై సెర్ఫ్ అధికారులు కీలక ప్రకటన చేసింది. ఏపీలో ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ల పంపిణీ చేస్తున్నారు. దివ్యాంగుల పెన్షన్లు కొందరు అనర్హులు అందుతున్నట్లు క్షేత్రస్థాయిలో పరిశీలనలు అయితే గుర్తించడం జరిగింది. వారికి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. అర్హత ఉన్న ఏ ఒక్కరికి కూడా పెన్షన్ కోత ఉండదని ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే అర్హత ఉన్న వారికి పెన్షన్ కోత వేస్తున్నారు కూడా అని రాజకీయంగా విమర్శలు అయితే ఉన్నాయి. దీంతో సెప్టెంబర్ పెన్షన్ యథాతథంగా అమలు చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇదే సమయంలో అధికారులు జారీ చేసినటువంటి నోటీసుల విషయంలో ఇప్పుడు సెర్ఫ్ కీలక సూచనలు అయితే చేసింది. దివ్యాంగులు ఆరోగ్య పెన్షన్లకు సంబంధించి పునఃపరిశీలన అప్పీలు చేసుకునేటువంటి వారందరికీ కూడా సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్లు ఇవ్వనున్నట్లు కూడా వెల్లడించడం జరిగింది. పలు కేటగిరీలకు సంబంధించి చెందిన పెన్షన్లు 8 నెలలుగా వైద్య ఆరోగ్య శాఖ తనిఖీ అయితే చేసింది. 40% కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి నోటీసులు అయితే జారీ చేసింది. ఇక అర్హులై ఉంటే అప్పీలు చేసుకోవాలని ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఈ నేపథ్యంలో అప్పీలు చేసుకునే వారందరికీ కూడా సెప్టెంబర్ పెన్షన్లు కూడా ఇవ్వనున్నదన్నమాట. శనివారం సాయంత్రంలోగా ఇందుకు సంబంధించిన అవకాశం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. కాగా అర్హులకు ఉంటే అప్పీలు చేసుకుంటే బాధ్యత కొన్ని జిల్లాల కలెక్టర్లకు, ఎంపీడీఓలకు, మున్సిపల్ కమిషనర్లకు అప్పగించారు. ఇక సెప్టెంబర్ 1వ తేదీన అన్నమయ్య జిల్లాలో జరిగే పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే పాల్గొంటారన్నమాట. సో ముఖ్యంగా రేపు అర్హత ఉన్నటువంటి ఏ ఒక్కరికి కూడా పెన్షన్ రద్దు కాదని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగిందండి. కొన్ని కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. గుడ్ న్యూస్ చెప్పారనమాట.